ఆళ్లగడ్డ పట్టణంలో గురువారం ఉదయం మున్నా అనే బాలుడు అదృశ్యం కావడం కలకలం రేపుతోంది. ఆళ్లగడ్డ పట్టణంలో యాపిల్ ఫిజియోథెరపీ సెంటర్ వద్ద మున్నా అనే బాలుడు అదృశ్యం కావడంపై తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గురువారం ఉదయం 6 గంటల సమయంలో ఫిజియోథెరపీ చేయించుకోవడానికి యాపిల్ ఫిజియోథెరపీ సెంటర్ వద్దకు తల్లిదండ్రులతో కలిసి వచ్చారు. ఆ సెంటర్ వద్ద ఉన్న బాలుడు అదృశ్యం కావడం విమర్శలకు దారితీస్తుంది. పట్టణంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు పనిచేయకపోవడంతో బాలుడిని గుర్తించలేకపోతున్నారు. బాలుడిని గుర్తించిన వారు ఆళ్లగడ్డ పట్టణ పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరుతున్నారు.
మా పిల్లోడు ఆపిల్ ఫిజియోథెరపీకి వచ్చి హాస్పిటల్లో తప్పిపోయినాడు. పిల్లోనికి, పెద్ద పిల్లోనికి ఆడిసి వచ్చాను. 15 నిమిషాల్లో మిస్ అయినాడు. నిన్న నైట్ నుంచి తిరుగుతున్నాం. ఉదయం 6:45 నుంచి తిరుగుతున్నాం సార్. పిల్లలు పోలీస్ స్టేషన్ ఇచ్చినా ఏ జవాబు ఇయ్యలే. సీసీ కెమెరాలు పని చేయలేదు అంటున్నారు. ఏమన్నా ప్రూఫ్ ఉంటే సెల్ నెంబర్లకు మెసేజ్ ఇచ్చి ఒకరు తెలియజెప్పండి సార్. Cell number 7075321340.
Hello అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.